ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ముగించడానికి అమెరికా తీసుకొస్తున్నటువంటి ఇరవై ఒక అంశాల సూత్రము, లేదనుకుంటే ఇరవై ఒక అంశాల ఫార్మాట్ ఏదైతే ఉందో ఆ ఫార్మాట్ గురించి ఇప్పుడు హమాస్ అయితే గట్టిగానే జలకిచ్చింది. అంటే ఆ ఫార్మాట్ ప్రకారం అయితే హమాస్ యుద్ధం ముగింపుకు ముందుకు రావాలి, బందీల్ని ఇచ్చేయడానికి ముందుకు రావాలి, ఆయుధాలను విడవడానికి ముందుకు రావాలి, అన్ని విధాలుగా గాజా మీద అయితే పూర్తి స్వయం ప్రతిపత్తిని కోల్పోవాలి. అలాగే ఇటు ఇజ్రాయెల్ కూడా గాజా మీద పూర్తిగా స్వయం ప్రతిపత్తి ఉండదు, ఇరు దేశాలకి లేకుండా దాన్ని ఒక టెక్నోక్రటిక్ గవర్నమెంట్గా నిర్ణయిస్తారన్నమాట. దానికోసం ఇప్పుడు అమెరికా చేస్తున్నటువంటి నిర్ణయాల్లో కొన్ని అంశాలు అయితే మంచిగానే ఉన్నాయి. ఇజ్రాయెల్ అంగీకరించింది, అటు హమాస్ కూడా బాగానే ఉన్నాయి. కానీ అధికారికంగా ఇంకా మాతో మాట్లాడలేదు, అధికారికంగా మాకు అంశాల పట్టిక ఇవ్వలేదు, అధికారికంగా మాతో ఎటువంటి సంప్రదింపులు జరపలేదు. అది అందిన తర్వాత మేము ఏం చేయాలనేది మేము చూస్తాం. కానీ ఖచ్చితంగా మాత్రం బందీల్ని ఇస్తాం, చనిపోయినటువంటి వారిని ఇస్తాం, దానికి సమయం ఉంటుంది, ఎందుకంటే దానికి కావలసినటువంటి సామాగ్రి మా దగ్గర లేదు. అయితే మేము ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఆయుధాలు అయితే విడిచిపెట్టము, ఏ పరిస్థితుల్లోనైనా సరే, అది ఎలాంటి ఒప్పందమైనా సరే మేమైతే ఆయుధాలు విడిచిపెట్టము అని ఇప్పుడు ఖతార్ టీవీ అల్ అరాబీకి అయితే హమాస్ ప్రతినిధి తాహిర్ అయితే ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ఈ విషయాలను స్పష్టం చేశాడు. అమెరికా మాకైతే ఇంకా ఇరవై ఒక్క సూత్రాల ఫార్మాట్ని ఇవ్వలేదు, మాతో అధికారికంగా సంప్రదింపులు జరపలేదు, త్వరలో ఇస్తుంది అనుకుంటున్నాం. కానీ మాకు అన్నీ అనుకూలంగా ఉండాలి, ఏది అనుకూలంగా ఉన్నా లేకపోయినా మేము బందీల్ని విడిచిపెడతాం కానీ ఆయుధాలు అయితే విడిచిపెట్టము. ఇది మళ్ళీ స్పష్టంగా చెప్తున్నాను. పాలస్తీనా స్వతంత్ర ప్రతిపత్తికి అన్నీ అంగీకరించే మేము దానికే కట్టుబడి ఉన్నాం. అయితే ఎన్ని అనుకూలంగా వచ్చినా ఆయుధాలు అయితే విడిచిపెట్టేది లేదు అంటూ హమాస్ ప్రతినిధి చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మేమైతే ఆయుధాలు ఇవ్వము, ఇరవై ఒక్క సూత్రాలు మాకు అనుకూలంగా ఉన్నా సరే ఆయుధాలు మాత్రం విడిచిపెట్టేది లేదు, ఎందుకంటే ఆయుధాలు విడిచిపెడితే ఏం జరుగుతుందో మాకు తెలుసు అని తాహిర్ మాట్లాడుతున్నాడు. అంటే ఇజ్రాయెల్ ఒకవేళ వీళ్ళు గనక ఆయుధాలు విడిచిపెడితే పూర్తిగా విరుచుకుపడి ఇంకా వీళ్ళని లేకుండా చేస్తుందని వాళ్ళకి తెలుసు. అదే భయంతో ఇప్పుడు తాహిర్ మాట్లాడుతున్నాడు. ఇరవై ఒక్క సూత్రాలతో పాటు ఇజ్రాయెల్కి చెందినటువంటి మరికొన్ని డిమాండ్లు కూడా అందులో చేర్చాలి. అందుకోసమే ఇప్పుడు ఇంకా పూర్తి స్థాయిగా ఆ ఇరవై ఒక్క అంశాల గురించి బయట పెట్టలేదు. బయట పెట్టినా కూడా ఇంకా హమాస్తో అధికారికంగా మాట్లాడడం లేదు. ఇంకా ఇజ్రాయెల్తో సంప్రదింపులు జరుపుతోంది అమెరికా.